పాస్టర్ లోపల పోతే చెప్పాడు, ఒక్కడు కూడా కొనడు పోరా అని. ఇంకో చోట పెట్టుకో, మార్కెట్లో పెట్టుకో, అక్కడ కొంటారులే కానీ ఇక్కడ కొనరు పో అంటే ఎందుకు కొనరు? నిజమైన ఆడవాళ్ళు వస్తుంటే కొంటారులే అని పెట్టాడు. కోట మొదలైన దగ్గర నుంచి కోట వైపు అందరూ వెళ్ళకపోయినా ఆడే కూర్చున్నాడు, ఒక్కడు వల్ల. అందరు పోయినా పాస్టర్ గారు కూడా పోతా చూశాడు, బండికి వెళ్ళి ఒక్క మూర పూలు కొనలే ఎవరు. ఏమైందిరా అన్నాడు. ఏందండి ఇంతమంది ఆడవాళ్ళు వచ్చారు, ఒక్కళ్ళు మూర పూలు కొనలేదు. కొనరా, కొనరు. పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేసి రోడ్ల మీద బజార్ల మీద తిరగటానికి వారు బజారు సంబంధులు కాదు, వారు పరిశుద్ధాత్మ సంబంధులు. వారు పరిశుద్ధాత్మ సంబంధులు, పరిశుద్ధాత్మను కలిగి ఉన్నవారు, సత్ప్రవర్తన కలిగి ఉన్నవారు, సత్క్రియలు చేయడానికి పిలువబడిన వారు, ఏర్పరచబడిన వారు, ఆయన రక్తము చేత కడగబడిన వారు. వారు అడ్డదిడ్డంగా తిరిగేవాళ్ళు కాదు, అడ్డదిడ్డంగా ప్రవర్తించేవాళ్ళు కాదు, అడ్డదిడ్డంగా బతికేవాళ్ళు కాదు. క్రీస్తు రక్తము చేత నీతిమంతులుగా తీర్చబడి నీతిగా బ్రతకటానికి తమను తాము ప్రతిష్ఠించుకున్నవారు.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ వీడియో చూస్తున్న నా ప్రియ ప్రేక్షకులందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలండి. ఈ వీడియో చేయడానికి గల కారణం, ఈ మధ్య షాలేమన్న గారు పూల కోసం కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలు హిందువుల కోసమే చేశారు అని, అంటే గుమ్మడికాయల దొంగ ఎవరంటే భుజాలు తడివి చూసుకున్నారంట, నేనే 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 అని. ఆయన హిందువులు ఆయన్ని ఎక్కడ కూడా సంబోధించలే. ఆ పూల గురించి మాట్లాడేటప్పుడు ఎవరో మాట్లాడినటువంటి పాస్టర్ గారు ఇలా మాట్లాడారు అని చెప్పి చర్చి దగ్గర పూలంగడి పెడితే ఎవరు కొనరు అని చెప్పినటువంటి విషయాన్ని పెద్ద మీడియాకి, అంటే టీవీ ఫైవ్ వరకు, రాజ్ న్యూస్ నుండి, డైలీ న్యూస్ నుండి, తర్వాత టీవీ ఫైవ్ నుండి ఏవేవో ప్రసారం చేసి ఆయన్ను కొట్టాలి, ఆయన్ని చంపాలి, ఆయన్ని ఉరిదీయాలి, ఆయన్ని అరెస్ట్ చేయాలి, ఈ రాజేష్ మహాసేన, ఈ మాయసేన అనేటువంటి ఒక వెధవ కూడా ఈ విధంగా మాట్లాడుతున్నాడు. వాళ్ళు చూస్తే కరుణాకరు సుగ్గినగాడు, వాడు పోరంబొకడు ఎంత జుగుత్సాకరమైన మాటలు మాట్లాడాడు ఆయన్ని. అంటే ఆయన మాట్లాడితే వీళ్ళు ఒక స్టేజ్కి వెళ్ళిపోతారన్నమాట. ఈ లలిత్ కుమార్ గాడు, ఇంకోడు గోపి సనాతన సేన, వీడు ఎంత మరియమ్మ గారిని ఎంత ఘోరంగా ముసిగేసుకుని దొంగలు, బూత్ సేన, బూతుగాళ్ళు, పొరంబోకులు, వీళ్ళు ఎదురుగా వచ్చి మాట్లాడే ధైర్యం ఉండదు, అంత ఘోరంగా మాట్లాడారండి. అయితే ఈ యొక్క ఈ పూల గోల ఏదైతే ఉందో దీన్ని తప్పు అని వీళ్ళు అంటున్నారు కదా అంటున్నారు కదా ఒకవేళ ఆయన మాట్లాడింది తప్పు అయితే, ఆయన మాట్లాడింది తప్పు అయితే పూల గురించి నేను గరుడ పురాణం ఈ పురాణం నుంచి మీకు ఒక వింత చూపిస్తాను, గరుడ పురాణం. దయచేసి స్త్రీలు నన్ను అపార్థం చేసుకోవద్దు, నన్ను క్షమించండి, నన్ను క్షమించండి, నన్ను క్షమించండి. దీన్ని చదువుతున్నందుకు, దీన్ని చదవాలని నా ఉద్దేశం కాదు. కాకపోతే వీళ్ళు చేసినటువంటి ఈ అగాడాలు, ఆ ఆగడాలు మితిమీరిపోతున్నాయి కాబట్టి ఇది చదవక మానలేకపోతున్నాను. దయచేసి నన్ను క్షమించండి, నన్ను క్షమించండి, నన్ను క్షమించండి. వీలైతే దయచేసి చూడొద్దు మీరు, స్త్రీలు దయచేసి చూడొద్దు వీలు మీరు. గమనించండి, గరుడ పురాణం ఆచారకాండము మూడవ అధ్యాయం ఒకటో శ్లోకం. ఇక్కడ ఏముందంటే, నైమిషారణ్యంలో విష్ణువు నుండి రుద్రునకు, రుద్రుని నుండి బ్రహ్మకు, బ్రహ్మ నుండి వ్యాసునికి, వ్యాసుని నుండి నాకు సంక్రమించిన ఈ పురాణం నీకు తెలుపుచున్నాను అనుంది. అంటే ఈ పురాణం ఎవరెవరు చెబుతున్నారంటే, ఎవరు చెప్తున్నారు? వ్యాసునికి చెప్తున్నారంటే ఎవరు? విష్ణువు. విష్ణువు బ్రహ్మ చెప్తే, సారీ విష్ణువు ఈశ్వరుడు చెప్తే, ఈశ్వరుడు వచ్చి బ్రహ్మ చెప్తే, బ్రహ్మ వచ్చి వ్యాసునికి చెప్తున్నాడు. ఆయన రాస్తూ మనకు తెలుపుతున్నారంట. ఏంటి దీంట్లో ఉన్న గొప్ప విశేషం, సనాతన ధర్మంలో ఉన్నటువంటి గొప్ప విశేషాలు ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాం. షాలేమన్నా ఎవరో పాస్టర్ మాట్లాడేటువంటి మాటని తీసుకొని ఒరే చర్చి దగ్గర పూలంగడి జరగదు అనే ఉద్దేశంతో ఆయన చెప్పాడు. ఆయన ఉద్దేశంతో ఆయన చెప్పాడు. ఆయన ఎవరిని కించపరచాలన్న ఉద్దేశం ఆయనకి లేదు, రాదు. ఆయన ఎవరి గురించి కూడా ఆ విధంగా మాట్లాడు. ఓకే, అయితే కింద మనము ముప్పై ఇదే గరుడ పురాణం, అదే ఆచారకాండ ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు శ్లోకాలు కానీ మనం కానీ చదువుకుంటే ఇందులో ఉంటుందండి సనాతన ధర్మం. వీళ్ళని ఏం చేయాలి? వీళ్ళు చెబుతున్నటువంటి వీళ్ళు మామూలు కాదు కదా, మామూలు కాదు. ఎవరు? ఒకడేమో సృష్టిస్తాడు, ఒకడేమో లయపరుస్తాడు, ఇంకోడేమో ఏలుతాడు, ఇట్లా మనం చూసుకుంటాం కదా. అట్లాంటి ఆ గొప్ప పొంగువలు చెప్పినటువంటి అతి సున్నితమైన మాటలు, అది మేల్కొల్పేటువంటి మాటలు సమాజాన్ని కి మనం ఇప్పుడు చూస్తాం. అవేంటో మనం చూస్తాం, చూద్దాం. ముప్పై ఐదవ శ్లోకం చూద్దాం. రుచిగల క్రొవ్వుతో కూడిన మాంసాహారం, సంతోషపెట్టు దుస్తులు, కాంతివంతమైన సార, సువాసన వెదజల్లు, పలుచటి దుస్తులు, తీయని సువాసన వెదజల్లే పువ్వులు స్త్రీల యొక్క కామమును వృద్ధిపరుస్తాయి. ఏమండి, ఎంత ఉత్సాహకరంగా లేదా దీన్ని వింటుంటేనే.
వింటుంటేనే ఎంత ఘోరంగా ఉంది ఇది. ఏంటంట మాంసమంట, ఆ క్రొవ్వుతో కూడిన మాంసం ఏం చేస్తుంది? అది కామాన్ని వృద్ధిపరుస్తుందంట. ఎవరికి? స్త్రీలకంట. చూస్తే చాలు, స్త్రీలు దాన్ని చూస్తే చాలంట కామాన్ని వృద్ధిపరుస్తాయంట. అలాగే సంతోషపెట్టు దుస్తులు, కాంతివంతమైన సారా. వీళ్ళు దేని గురించి మాట్లాడుతున్నారు? ఆల్కహాల్ గురించి మాట్లాడుతున్నారు. తర్వాత సువాసన వెదజల్లు అంటే సెంటు, సెంటు లక్షణాలు ఉన్నటువంటి అంటారు కదా స్ప్రే, ఇట్లాంటివి ఉంటాయి కదా, ఇట్లాంటివి. తర్వాత పలుచటి దుస్తులు, పల్చగా వేసుకుంటారు కొంతమంది దుస్తులు, వాటిని చూస్తేనే జువ్వని నరాలు లాగేస్తాయంట ఆడవారికి. అంతే కదండి. తీయని సువాసన వెదజల్లే పువ్వులు, పువ్వులు స్త్రీల యొక్క కామును వృద్ధిపరుస్తాయి. ఇంత ఘోరంగా మాట్లాడినటువంటి ఈ ముగ్గురిని ఉరి తీయాలా వద్దా? చెప్పండి, మీరు చెప్పండి. ఎవరైతే చెప్పారో వ్యాసునికి ఈ ముగ్గురు, విష్ణువు, ఈశ్వరుడు, బ్రహ్మ, వీళ్ళ ముగ్గురిని స్త్రీల గురించి ఇంత జుగుప్సాకరంగా మాట్లాడారు కదా, వీళ్ళని ఏం చేయాలి? ఈ రాజేష్ మహేష్ అని గాడు కానీ, లేకపోతే ఈ సోషల్ మీడియాలో శాలేమని గురించి మాట్లాడుతున్నటువంటి ఏ వ్యక్తి అయినా సరే, ఎవడైనా సరే దీనికి సమాధానం చెప్పగలరా? వీళ్ళ ముగ్గురిని ఏం చేయాలి అని ఇంత ఘోరంగా మాట్లాడతారా స్త్రీని? తర్వాత ముప్పై ఆరు శ్లోకం చూద్దాం. దయచేసి ఈ శ్లోకం చాలా జుగుప్సాకరంగా ఉంటుంది, దయచేసి నన్ను మన్నించండి. దయచేసి స్త్రీలుంటే చూడొద్దు. తర్వాత ముప్పై ఆరు శ్లోకం, బ్రహ్మచర్యమునందు కూడా మన్మధుడు చాలా తీరిక లేకుంటాడంట. బ్రహ్మచర్యం తీరిక లేకుండానే ఉంటాడంట. ఇది ఖచ్చితంగా చెప్పవచ్చును. తన ఒక్క నిమిషం అండి, సారీ. తన మనసుకు నచ్చిన పురుషుని చూసిన స్త్రీ యొక్క మర్మము నుండి ద్రవం కారుతుంది. అయ్యో సారీ అండి, నన్ను క్షమించండి. ఎంత ఘోరం, స్త్రీల గురించి ఇంత జుగుప్సాకరంగా చెప్పినటువంటి ఆ ముగ్గురిని ఉరి తీయాలా వద్దండి? ఇంకొకసారి చదవడానికి నాకు మనసు రావట్లేదు, క్షమించండి. తర్వాత ముప్పై ఏడు శ్లోకం, ఇది నిజం, ఖచ్చితంగా నిజం. బాగుగా దుస్తులు ధరించిన పురుషుడు, బాగా గమనించండి, బాగా ఎవరైతే పురుషులు దుస్తులు ధరిస్తారో అతను సోదరుడైనను కుమారుడైనను స్త్రీ మర్మాంగం తడి అవుతుంది. ఎంత ఘోరం అండి, ఎంత ఘోరం, ఎంత ఘోరం. ఇట్లాంటివి చెప్పి ఎవరిని ఉద్ధరించాలని ఈ ముగ్గురు, ఈ విష్ణువు, బ్రహ్మ, ఈశ్వరుడు ఎవరిని ఉద్ధరించాలని? ఇంట్లో ఫ్యామిలీ ఉంటుందండి. ఫ్యామిలీలో ఒక పురుషుడు లేదా తండ్రి, అన్నో, తమ్ముడు ఎవరో ఉంటారు కదా, వాళ్ళు మంచి దుస్తులు ధరిస్తే ఆ ఇంట్లో అమ్మ కానీ, చెల్లి కానీ, అక్క కానీ, ఆ పిన్నమ్మ కానీ ఎవరైనా ఉంటే వారిని అతను చూసిన వెంటనే అంట, నేను చెప్పలేను, అంత కామ కోరికలు ఉంటాయా అన్నట్లుగా స్త్రీని ఎంత జుగుప్సాకరంగా నీచంగా మాట్లాడేటువంటి ఈ దరిద్రమైన గ్రంథం చెప్పినటువంటి వారిని ఉరి తీయాల పనిలేదా? షాలేమన్న ఏమన్నాడు? షాలేమన్న ఏమన్నాడు అసలు? దరిద్రులారా చెప్పండి, సమాధానం చెప్పండి. ఈ మాయ రాజేష్ ఉన్నాడే, ఇతగాడు కూడా చెప్పాల.